పెంచిన పంటే గంజాయే, అదిదా సర్ప్రైజ్.
ఒక్క నిమిషం ఆగురి, నేను పోయి కొట్టుకొని వస్తా.
వరి కాదే మిరపే కాదే
దెంగే పక్క ఎర్రిపక.
వరి కాదే మిరపే కాదే చెరుకే కాదే వడు. వరి కాదే మిరపే కాదే చెరుకే కాదే
రోడ్ రోలర్ వచ్చింది, రోడ్ రోలర్. ఓ అమ్మో,
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
దీని అమ్మ, దీని నడుము చూడరా నాయన ఎట్లా పెట్టిందో అయ్యారి.
అదిదా సర్ప్రైజ్.
అబ్బా,
అదిదా సర్ప్రైజ్, అదిదా.
గుంట మంచి పొంగు మీద ఉంది.
అలిగానే వానడిగానే వరి కాదే మిరపే కాదే చెరుకే కాదే వడు పెన్.
అయ్యో, అది చూపించి నా మూడు పాడు చేయకు. నీ తల్లి పెళ్లి పెళ్ళైందను కదా నువ్వు, సహమళ్ళు చూపిస్తే తిరగడం దానికి. కట్టుకున్న మొగుడికి కంపు కొట్టే పాత చీర కట్టుకుని మూడు చీర కట్టడం, ఇలాంటి డ్రెస్ వేసుకుని ఊళ్ళో వాళ్ళని రెచ్చగొట్టడం ఎందుకు? ఎందుకు చెప్పు?
పట్టు కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
షేర్ it use చేస్తున్నారా?
లేదు, ఎందుకు?
అంటే నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుందామని.
నీ దిక్సూచి సరిగ్గా పనిచేయదుగా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఎవరు పుట్టి?
అంగుళం పొట్టున్న పొట్టు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
దెంగుతా నేను పొట్టు పొట్టు కూడా.
గుద్ద వలిపోయింది నీరా.
మోసం చేస్తివే నన్ను నువ్వు,
రేయ్ ముసలమ్మంటారే.
పిచ్చిగా నమ్మితే నిన్ను నేను.
తాత తాత అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారు.
ఆంటీ గ్లామర్ అదిరిందిరా.
మిలే तो दिल जवा निसार हो गया.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
సో బెట్టింగ్ యాప్స్ లలో పైసలు అయితే ఇన్వెస్ట్ చేయకండి. నేను ఎన్ని రోజులు చేసినందుకు I'm really sorry. So ఇంకా ఇక ముందు కూడా నేను చెయ్యను. ఈ బెట్లు దాంట్లో జాయిన్ గా దీంట్లో జాయిన్ గా అంటారు కదా, సో దేంట్లో జాయిన్ కాకండి, మీ పైసలు అయితే పడగొట్టుకోకండి.
సారీ, ఇలా మాట్లాడకూడదు. లంజా కొడక గుడ్డలు ఊడతీసి కొడతా.
గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.